Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమాలు మంగళగిరి నియోజకవర్గంలోని పాఠశాలల్లో జూలై 10వ తేదీ ఓ పండుగ వాతావరణంలో జరిగాయి. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలోని వీవర్స్ కాలనీ మున్సిపల్ హైస్కూల్లో ఆహ్లాదకర వాతావరణంలో మెగా పీటీఎం 2.0 కార్యక్రమాలను నిర్వహించారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఏ వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. పిల్లలు, పెద్దలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో రంగవల్లులు తీర్చిదిద్దారు. సాంస్కృతిక కోలాట ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
My name is Pavitra, 10th class చదువుతున్నాను. మా స్కూల్ ఎంపీఆర్ హై స్కూల్ వీవర్స్ కాలనీలో ఈరోజు మెగా పీటీఎం 2.0 జరుగుతుంది. ఈరోజు నేను డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో తెలుగు తల్లి గెటప్ వేశాను. మా అమ్మగారు వచ్చారు ఈరోజు. మా నాన్నగారికి పనుండి రాలేకపోయారు.
మా నాన్నగారు,
మా అమ్మగారి పేరు భవానీ, మా నాన్నగారి పేరు Haribabu.
నాన్న పేరు. Hello, my name is CH Bhavani. మా వారి పేరు హరిబాబు. మాకు ఇద్దరు పాపలు. పెద్ద పాపని తెలుగు తల్లి గెటప్లో ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా రెడీ చేసి తీసుకొచ్చాము. చిన్న పాప 9th class చదువుతుంది. మా పిల్లలు ఇద్దరు కూడా ఫస్ట్ నుంచి నా ఇక్కడే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. మొన్న మాకు తల్లికి వందనం కూడా ఇద్దరు పాపలకి పడింది. ఈ పేరెంట్ మీటింగ్ వల్ల టీచర్స్కి, ఉపాధ్యాయులు, పిల్లలకి కమ్యూనికేషన్స్ బాగుండాలని ఏర్పాటు చేసినందుకు సంతోషంగా ఉంది.
నా పేరు మౌనిక అండి. మా పాప మా బాబు ఇదే స్కూల్లో చదువుతున్నారు. నాకు ఒక పాప ఒక బాబు. 7th class పాప చదువుతుంది, 3rd class బాబు, వీవర్స్ కాలనీ హై స్కూల్. మా పిల్లలిద్దరికి తల్లి వందనం కరెక్ట్గా పడ్డాయి.
అమ్మా పిల్లలు సైలెంట్ గా ఉండాలి.
ఈరోజు మెగా పీటీఎం ఈ సందర్భంగా ఇక్కడ రంగోలీ కాంపిటీషన్స్ పెట్టారు.
సైలెంట్ గా కూర్చోవాలి, వాయిస్ వినపడకూడదు.
ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఇక్కడ మీటింగ్ దగ్గర ఏదైతే జరుగుతుందో గెస్ట్లు మాట్లాడే మాటలు కానీ, టీచర్స్ మాట్లాడే మాటలు కానీ, స్టూడెంట్స్ చేసే పర్ఫార్మెన్స్ కానీ ఆ ప్రోగ్రామ్ మాత్రమే
పిల్లల్ని మాత్రమే కాకుండా పేరెంట్స్ని కూడా ప్రోత్సహిస్తున్నందుకు నాకు ఈ స్కూల్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. అండ్ గర్ల్స్కి సపరేట్ క్యాంపస్, వాళ్ళని చూసే విధానం కానీ, వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేయడం కానీ అన్నీ చాలా స్పెషల్గా అనిపిస్తున్నాయి.
జరగాలి. స్టూడెంట్స్ అన్నెసరీగా మాట్లాడతామా, కూర్చోండమ్మా.
పర్టికులర్గా ఈ స్కూల్ అంటే నాకు చాలా ఇష్టం. మెయిన్లీ పిల్లలకి ప్రొటెక్షన్ అనేది చాలా బాగా నచ్చింది.
పిన్ డ్రాప్ సైలెంట్ గా ఉండాలి.
వాళ్ళని చూసే విధానం కూడా చాలా నచ్చింది. టీచింగ్ కూడా చాలా బాగుంటుంది. మాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు పేరెంట్స్కి చెప్పడం, వాళ్ళని కేర్ చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది ఈ స్కూల్లో.
ఏ క్లాస్ స్టూడెంట్స్ అయినా కానీ పక్కన వాళ్ళతో మాట్లాడటం చేయకూడదు.
ఆర్యభట్టు శాస్త్రమా, భరద్వాజ సూత్రమా, శ్రీహరికోటంతరిక్ష తేజోమయ నేత్రమా.
ఇంద్రకీల పర్వత శ్రీ కనక దుర్గమా. అగ్నిశైల మంగళగిరి పానకాల నరసింహ కాళహస్తి కాణిపాక ఆధ్యాత్మిక పరిమళ సప్తగిరుల తిరుమల. ఉండవల్లి గుహ అనంత పద్మనాభ ఏకశిలా శిల్పకళ అరసవల్లి సూర్యదేవ ఆలయ కిరణాల లీల సింహాచల శ్రీశైల శ్రీవరాహ నారసింహ శివ మహోజ్వల.
వీవర్స్ కాలనీలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమంలో భాగంగా జరిగిన సమావేశానికి శాసన మండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, ఎంటీఎంసీ అడిషనల్ కమిషనర్ కె శకుంతల, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మాజీ కౌన్సిలర్ వంగర పెదలక్ష్మయ్య, హైస్కూల్ విద్యా committee chairman Vangara Hanuman Kumar, vice chairman Bitra Chennakeswari తదితరులు పాల్గొన్నారు. వీవర్స్ కాలనీ మున్సిపల్ హైస్కూల్లో విద్యా ప్రమాణాలు ఉన్నతంగా ఉన్నాయని అతిథులు ప్రశంసించారు.
మెగా పేరెంట్స్ టీచర్ మీట్ అనే ఆలోచన విధానం పుట్టింది నారా లోకేష్ గారికి. వారు ఖచ్చితంగా పేరెంట్స్ టీచర్స్ ఇంటరాక్షన్ అయితేనే ప్రతి విద్యార్థి కూడా అతని మెంటల్ స్టేటస్, అదేవిధంగా స్టడీ పరంగా ఎలా ఉంది అనేది తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఈ mega parents teachers meet Nara Lokesh గారు ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. అదేవిధంగా మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఏదైతే వాగ్దానం చేశారో తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఖచ్చితంగా మరి డబ్బులు వేస్తామని చెప్పారు. దాన్ని నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం మాది అని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. దాదాపు 67,24,000 మందికి ఈ తల్లికి వందనం మరి ద్వారా డబ్బులు పడతా ఉన్నాయి. ప్రతి తల్లికి ఈ డబ్బులు పడతా ఉన్నాయి. పిల్లల్ని పనికి పంపించకుండా బడికి పంపించమని గత ప్రభుత్వంలో బటన్ నొక్కారు తప్ప ఎవ్వరికి కూడా అందిన పక్షాలు లేవు. మొదటి 2 సంవత్సరాలు ఏమో ఒక బిడ్డకి ఇచ్చారు, ఆ తర్వాత అది కూడా లేదు.
పిల్లలే రేపటి పౌరులు అని నమ్మే వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నో కాంప్రమైజ్. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం కింద మరి సన్న బియ్యం పెట్టడమే కాకుండా వాళ్ళకి రోజుకొక వెరైటీ పెట్టే మెనూ కూడా వేరే పెట్టే విధానం కానీ, ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా మధ్యాహ్న భోజనం పథకం ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి తీసేస్తే దాన్ని మళ్ళీ పెట్టడం కానీ, ప్రైమరీ 9,000 పైచిలుకు ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ నినాదంతో మరి ప్రతి చోట టీచర్స్ని ఏర్పాటు చేయటం కానీ, ఇప్పుడు ఎక్కువ మంది టీచర్స్ని ఇంకా రిక్రూట్ చేయటం కోసం మెగా డిఎస్సి 16,000 పైన పోస్టుల్ని రిక్రూట్ చేసే విధానం నడుస్తూ ఉంది. పరీక్షలు కూడా అయిపోయినాయి, ఇంకొక 15-20 డేస్ కూడా రిక్రూట్ ఈ విధానంగా ఇట్లాగా పర్మనెంట్ గా మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం నారా లోకేష్ గారు చేస్తా ఉన్నారు. అంతేవిధంగా బడి పుస్తకాల్లో జగన్మోహన్ రెడ్డి లాగా నారా లోకేష్ గారు ఎక్కడా బొమ్మేసుకోవాలా, ఇచ్చిన బ్యాగుల మీద నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఎక్కడా ముద్రేసుకోవాలా. అదే విధంగా యూనిఫామ్ కూడా చాలా యునిక్గా ఉండాలి, రాజకీయానికి అతీతంగా ఉండాలనే ఉద్దేశంతో మంచి యూనిఫామ్ని కూడా సెలెక్ట్ చేయడమే కాకుండా ప్రతి మైన్యూట్ లెవెల్లో నారా లోకేష్ గారు విద్యాశాఖని మరి ప్రక్షాళన చేస్తూ తీర్చిదిద్దుతున్నందుకు ప్రత్యేకంగా వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మనందరికీ తెలుసు, గౌరవ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో గత డిసెంబర్ మాసంలో మొట్టమొదటిసారిగా ఒక మెగా పేరెంట్ టీచర్ మీట్ని మనం ఏర్పాటు చేసుకోవటం, సుమారు 46,000 స్కూల్స్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం మొట్టమొదటిసారిగా చూసాం. ఆ కార్యక్రమం తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని స్కూల్స్ రీఓపెన్ సందర్భంగా ఆ నెలలో ఒకసారి, అలాగే డిసెంబర్ మాసంలో ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి జరుపుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం. ఆ కార్యక్రమంలో భాగంగా మనం ఈ రోజున ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ ఏర్పాటు చేసుకోవడం మనందరం చూసాం. మనందరం గుర్తుంచుకోవాల్సిన అంశం, మన మంగళగిరి శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు, ఒక ఉన్నత విద్యావంతులు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం చేసి తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా తను కూడా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి 2024 ఎన్నికల్లో గెలిచిన తర్వాత అనేక మంత్రివర్గంలో అనేక శాఖలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా విద్యాశాఖనే ఎంచుకొని ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాడిన పెట్టి ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ అంటే భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉండాలనేది వారి యొక్క ఎయిమ్. దానిలో భాగంగానే ఆయన మంత్రి పదవి చేపట్టిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా విద్యాశాఖలో అనేక సంస్కరణలు తీసుకురావడం మనందరం చూస్తున్నాం. ముఖ్యంగా స్కూల్స్ ప్రారంభోత్సవాన్ని రోజే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతోటి విద్యా కిట్లు అందజేయడం మనందరం చూసాం. అలాగే యూనిఫామ్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, బూట్లు కానివ్వండి, అన్నీ కూడా ఎంతో నాణ్యమైనవి మీ అందరికి అందజేయడం కూడా మనందరం గుర్తుంచుకోవాలి.
మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంతకు ముందు రోజుల్లో మన యొక్క గవర్నమెంట్ స్కూల్స్లో ఎప్పుడూ చూడలేదు. చక్కటి వాతావరణంలో ఈ యొక్క పేరెంట్ టీచర్ కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాము. మరి ఇదే సందర్భంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అభివృద్ధికి, అంటే పిల్లల్లో చదువుల పట్ల అభివృద్ధి పెంచడం కోసము తల్లికి వందనం ఇటీవలే మనకు తీసుకున్నారు. అదేవిధంగా ఇతర అనేక కార్యక్రమాలతోటి ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది ముందుకు వెళ్తూ ఉంది. ఈ సందర్భంగా మనందరము తెలుసుకోవాల్సింది, ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహాన్ని సక్రమంగా వినియోగించుకొని మన పిల్లల భవిష్యత్తుకి దాన్ని తీర్చిదిద్దుకోవడానికి వాడుకోవాలి. పిల్లలకి కూడా తెలియచేసేది ఏంటంటే, మనకి చిన్న చిన్న పద్యాలు, చిన్న చిన్న స్లోగన్స్ ఇప్పుడు మీ అందరికీ తెలుసు. సాటర్డే అనేది నో బ్యాక్ డేగా పెట్టారు. ఆ నో బ్యాక్ డే పెట్టినప్పుడు ఆ రోజు రెగ్యులర్గా ఉండే క్లాసెస్ని కాకుండా అదర్ దాన్ యాక్టివిటీస్కి ఆ రోజు కేటాయించమని గౌరవ మన యొక్క మినిస్టర్ గారైన శ్రీ నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. దాంట్లో చాలా అర్థం ఉంది. మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యాలు కూడా వాటి యొక్క తాత్పర్యాలతో ఇప్పుడు మనం ఏదన్నా పనిచేస్తున్నప్పుడు అవి మనల్ని హెచ్చరిస్తూ ఉంటాయి అన్నమాట. మనల్ని మనము ఒక ఆలోచన, నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ హెచ్చరిక మనకి ఉపయోగపడుతుంది. మనం అలాంటి పద్యాలు నేర్చుకోవటానికి, అలాంటి కథలు ఇలాంటి వాటికి కేటాయించుకోవటానికి, అదేవిధంగా సోషల్ సర్వీస్కి మొక్కలు ఇలాంటి వాటిని పెట్టడం, పుస్తకాలు చదువుకోవడం, వీటి కోసము సాటర్డే కేటాయించమన్నారు. ఇది ఒక మంచి ఆహ్వానించదగ్గ కార్యక్రమము. పిల్లలు అనే వాళ్ళు ఎటువంటి ఇతర యావగేషన్స్ ఏమీ లేకుండా ఓన్లీ చదువుల్లోనే ఉండటం వల్ల ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ సెల్ ఫోన్ కానీ ఇలాంటి వాటికి అలవాటు పడుతున్నారనే ఉద్దేశంతో స్కూల్స్ లో మోరల్ ఎడ్యుకేషన్ పెంచడం కోసము కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని సక్రమంగా జరిగేటట్లు, ఆ కార్యక్రమాలు సక్రమంగా అమలయ్యేటట్టుగా మన యొక్క హెచ్ఎం గారు, మిగిలిన సిబ్బంది దాన్ని అమల్లోకి తీసుకొచ్చుకోవాలి.
ఈ హై స్కూల్ నుంచి 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 591 మార్కులు సాధించిన సి వరుణ్ సాయికు అతిథులు ఘనంగా సత్కరించారు. 7 రాష్ట్రాల నుంచి జపాన్ పర్యటనకు వెళ్తున్న విద్యార్థి బృందంలో మన రాష్ట్రం నుంచి ఎంపికైన నలుగురిలో వరుణ్ సాయి ఉండటం విశేషం.
నా పేరు పి వరుణ్ సాయి. నేను మంగళగిరి మున్సిపల్ హై స్కూల్లో 7th class నుండి 10th class వరకు చదివాను. రీసెంట్గా 10th క్లాస్లో నాకు 591 మార్క్స్ వచ్చినాయి. ఆ 591 మార్క్స్ వచ్చినందుకు నన్ను మా స్కూల్లో ఈరోజు సన్మానం చేశారు. వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం నన్ను ఇండియా మొత్తం మీద 7 స్టేట్స్ నుంచి జపాన్కి ట్రిప్ తీసుకెళ్తున్నారు. దానిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి 4 మెంబర్స్, వాళ్ళలో నేను ఒకరిని సెలెక్ట్ అయ్యాను. దానికి thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మా ఫాదర్ ప్రైవేట్ ఎంప్లాయ్, మా మదర్ టైలర్. వారు నన్ను చాలా కష్టపడి చదివించారు. నాకు ఇన్ని మార్క్స్ వచ్చినందుకు మా టీచర్స్ చాలా సహకరించారు. Weavers colony municipal high school నుంచి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సమావేశం అనంతరం విద్యార్థులతో పాటు పేరెంట్స్ కూడా మిడ్ డే మీల్ ఏర్పాటు చేశారు.